జై శ్రీమన్నారాయణ. శ్రావణమాసం వరలక్ష్మీ వ్రతం సందర్భంగా వరలక్ష్మీ వ్రతంలో చెప్పుకునే వ్రత కథను ఇందులో చెప్పడం జరుగుతోంది. మీరు వరలక్ష్మీ వ్రతం చేసుకుంటూ ఉంటే ఆ సమయంలో ఈ వీడియో పెట్టి వరలక్ష్మీ వ్రతం కథను సంపూర్ణంగా భక్తి శ్రద్ధలతో మీరు వినొచ్చు. ఒకవేళ వరలక్ష్మీ వ్రతం చేయకపోయినప్పటికీ భక్తి శ్రద్ధలతో ఈ కథ మీరు కూడా వినొచ్చు, అందరూ వినొచ్చు. ఆసక్తిదాయకమైన కథ, ఆనందాన్నిచ్చే కథ. మరి ఇంకెందుకు ఆలస్యం, కథ తెలుసుకుందామా? ఒకనాడు సూతమహామునిని ఉద్దేశించి శౌనకాది మహర్షులు అడిగారు. సూతమహాముని, స్త్రీలకు సౌభాగ్యదాయకమైన వ్రతం ఏదైనా ఉంటే తెలియజేయండి అని అడిగారు. దానికి సూతమహాముని సమాధానమిస్తూ, మునులారా, పూర్వం ఒకరోజు పరమశివుడు పార్వతీదేవికి స్త్రీలకు సౌభాగ్యదాయకమైన వ్రతం గురించి చెప్పాడు. ఆ వ్రతాన్ని నేను మీకు తెలియజేస్తాను. వరలక్ష్మీ వ్రతం కథ శ్రద్ధగా భక్తితో వినండి. పూర్వం ఒకనాడు పరమేశ్వరుడు తన భస్మ సింహాసనంపై కూర్చుని ఉన్నాడు. ఒక పక్క నారద మహర్షి, మరో పక్క ఇంద్రాది అష్టదిక్పాలకులు పరమశివుణ్ణి స్తుతిస్తూ స్తోత్రాలు చేస్తూ పరమశివుణ్ణి కీర్తిస్తూ ఉన్నారు. మరోపక్క పరమశివుని యొక్క గణాలు ఆనంద తాండవం చేస్తూ ఉన్నారు. ఆ ఆనందకరమైన సమయంలో పార్వతీదేవి పరమేశ్వరునితో మాట్లాడుతూ, నాథ, స్త్రీలు సర్వసౌఖ్యాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధి పొంది తరించడానికి తగిన వ్రతం ఏదైనా ఉంటే చెప్పండి అని పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడిగింది. వెంటనే మహేశ్వరుడు, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు సకల శుభాలను కలిగించే వ్రతం ఒకటున్నది. దాని గురించి నేను చెప్తాను విను. అది వరలక్ష్మీ వ్రతము. దానిని శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం నాడు ఆచరించాలి అని చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి, ఈ వరలక్ష్మీ వ్రతాన్ని అంతకుముందు ఎవరు ఆచరించారు, ఏం జరిగింది అని ప్రశ్న వేసింది. దానికి పరమశివుడు సమాధానమిస్తూ, సరే, ఆ కథ చెప్తాను విను పార్వతీ అని ఆ కథ చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వకాలంలో మగధ రాజ్యంలో కుండినము అనే పట్టణం ఒకటి ఉండేది. ఆ కుండిన పట్టణము బంగారు గోడలతో మేడలతో ఎంతో ఆకర్షణీయంగా రమణీయంగా ఉంది. ఆ పట్టణంలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉంది. ఆ బ్రాహ్మణ కుటుంబంలో చారుమతి అనే బ్రాహ్మణ స్త్రీ ఉంది. ఆమె వినయ విధేయతలు కలిగిన స్త్రీ, భక్తి గౌరవము ఉన్న మహా ఇల్లాలు. ఎన్నో ఎన్నెన్నో సుగుణాలు చారుమతిలో శోభిస్తూ ఉంటాయి. అలాంటి మహనీయురాలు చారుమతి. ప్రతిదినం ప్రాతకాలాన నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించి ప్రాతకాలంలో చేసే గృహకృత్యాలన్నింటినీ పూర్తి చేసుకుని అత్తమామలను సేవించుకుంటూ మరోపక్క పూజాది కార్యక్రమాలు చేసుకుంటూ మితంగానూ ప్రియంగానూ సంభాషిస్తూ తన జీవితాన్ని ప్రశాంతంగా గడుపుతూ ఉండేది. శుచి, శుభ్రత, సంస్కారము, వినయము, సుగుణాలు అన్నీ కలగలిపితే చారుమతి. ఆమె జీవన విధానానికి, సంస్కారానికి, భక్తికి మెచ్చుకొని వరలక్ష్మీదేవి ఆమెకు సాక్షాత్కరించాలని అనుకుంది. వరలక్ష్మీదేవి ఒకరోజు రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరించింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మిని అంది. కలలో చారుమతి ఆశ్చర్యపోయి చూసింది. చారుమతి, రాబోయే శ్రావణమాసంలో శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు నన్ను పూజించు, నీవు కోరిన వరాలు కానుకలు ఇస్తాను అని చెప్పి వరలక్ష్మీదేవి కలలో అంతర్ధానమైపోయింది. చారుమతీదేవి ఆనందంతో పులకించిపోతూ, హే మహాలక్ష్మి, వరలక్ష్మి, నీ కృపా కటాక్ష వీక్షణాలతో నన్ను చూశావా? నన్ను ధన్యురాలను చేయడానికి ఇలా నా కలలో సాక్షాత్కరించావా? ఎందరెందరో గొప్ప గొప్పవారు, పండితులు, మహానుభావులు, మహర్షులు నిన్ను కీర్తిస్తూ ఉంటారు, నీ దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటిది నువ్వు నన్ను కరుణించి కలలో నాకు సాక్షాత్కరించావా అని చారుమతి కలలోనే వరలక్ష్మీదేవికి నమస్కరించింది. తన పూర్వజన్మ సుకృతం వల్ల ఈ దర్శనం లభించింది అని వరలక్ష్మీదేవిని ఎన్నో విధాలుగా స్తుతిస్తూ కీర్తిస్తూ చారుమతీదేవి కలలోనే అలా వరలక్ష్మీదేవిని పూజిస్తోంది. అంతలో అకస్మాత్తుగా చారుమతికి మెలకువ వచ్చింది. ఆ కలను ఒకసారి మొత్తం గుర్తు చేసుకుని వెంటనే భర్తను నిద్రలేపి కలను మొత్తం వివరించింది. భర్త కూడా సంతోషించాడు. ఆ తర్వాత ఆ కలను తన అత్తామామలకు వివరించింది. వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు, సంతోషించారు. ఇది సామాన్యమైన కల కాదు, ఎంతో ఉత్తమమైన కల ఇది అని వారు ఆమెకు వివరించి చెప్పారు. చారుమతిని వరలక్ష్మీ వ్రతం చేయమని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రోత్సహించారు. అయితే చారుమతి ఈ విషయాన్ని ఆ పట్టణంలో ఉండే ఇతర వనితలందరినీ పిలిచి వాళ్లకు తనకొచ్చిన కల గురించి వివరించింది. వాళ్ళు కూడా చాలా ఆసక్తితో విన్నారు. శ్రావణమాసంలో పౌర్ణమికి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం చారుమతి, చారుమతి కుటుంబ సభ్యులు, ఆ పట్టణంలోని వనితలందరూ ఎదురుచూస్తూ ఉన్నారు. ఇక వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉన్నట్టుగా శ్రావణమాసం రెండవ శుక్రవారం రానే వచ్చింది. ఇక పట్టణంలో ఉన్న స్త్రీలందరూ ఉదయాన్నే నిద్రలేచి తలారా స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతీదేవి గృహానికి వచ్చారు. అప్పటికే చారుమతి తన గృహంలో మండపాన్ని ఏర్పాటు చేసింది. ఆ మండపంపై బియ్యం పోసి రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలైన పంచపల్లవములతో కలశాన్ని ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని మంత్రంతో ఆహ్వానించి ప్రతిష్ఠించింది. అమ్మవారిని షోడశోపచారాలతో ఆ వనితలందరూ పూజించారు. భక్ష్యభోజ్యాలను వరలక్ష్మీదేవికి నివేదించారు. తొమ్మిది పోగులు ఉన్న తోరాన్ని తమ చేతులకు కట్టుకున్నారు. ఇక ప్రదక్షిణ నమస్కారాలు చేయడం మొదలుపెట్టారు. మొట్టమొదటి ప్రదక్షిణ చేయగానే వాళ్ళందరి కాళ్లకు బంగారు అందియలు ఘల్లు ఘల్లుమని మొరోగసాగాయి. అందరూ ఆశ్చర్యపోతూ ఆనందంతో రెండవ ప్రదక్షిణ చేస్తూ ఉంటే తమ తమ హస్తాలకు నవరత్న ఖచ్చితమైన కంకణాలు ధగద్ధగాయమానమై మెరుస్తూ కనిపించాయి. మూడవ ప్రదక్షిణ చేస్తూ ఉండగా అందరూ సర్వాభరణ భూషితులైపోయారు. వాళ్లు చేసిన వరలక్ష్మీ వ్రతం యొక్క ఫలితంగా చారుమతి గృహంతో పాటు ఆ పట్టణంలో ఉన్న ఇతర స్త్రీల యొక్క గృహాలు కూడా ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. ఇక ఆ స్త్రీల ఇళ్ల నుంచి ఏనుగులు, గుర్రములు, రథములు, బండ్లు మొదలైన అనేక రకాలైన వాహనాలు విచ్చేశాయి. చారుమతి చేత ఆ స్త్రీల చేత శాస్త్రోక్తంగా వ్రతం చేయించిన పురోహితునికి దక్షిణ తాంబూలాదులు సమర్పించారు. ఆ తర్వాత వరలక్ష్మీదేవికి నివేదించిన భక్ష్యభోజ్యములను బంధువులందరితో కలిసి భుజించారు. ఇక ఆ ఇళ్ల నుంచి వచ్చిన ఏనుగులు, గుర్రములు, రథములు, బండ్లు మొదలైన ఆ వాహనాలపై ఆయా స్త్రీలందరూ ఎక్కి వాళ్ల వాళ్ల ఇళ్లకు చేరుకున్నారు. అయితే ఇళ్లకు చేరుకునేటప్పుడు మార్గమధ్యంలో వాళ్ళందరూ వాళ్ల వాళ్ల కుటుంబ సభ్యులతోనూ భర్తలతోనూ మాట్లాడుతూ చారుమతిని వేనోళ్ల పొగడడం మొదలుపెట్టారు. ఇలా చారుమతికి వరలక్ష్మీదేవి కలలో సాక్షాత్కరించి వరలక్ష్మీ వ్రతం చేయమని చెప్పింది. చారుమతీదేవిని అనుగ్రహించింది. చారుమతి కేవలం ఆమె మాత్రమే వరలక్ష్మీ వ్రతం చేసుకోకుండా మమ్మల్ని కూడా అందులో భాగస్థులను చేసి మనందరినీ భాగ్యవంతులను చేసింది అని చారుమతిని మెచ్చుకున్నారు. ఆ తర్వాత ప్రతి సంవత్సరం చారుమతి, చారుమతితో సహా మిగతా స్త్రీలందరూ వరలక్ష్మీ వ్రతం చేసి పుత్ర పౌత్రాది వృద్ధితో, సకల సంపదలతో, సకల సౌభాగ్యాలతో, సిరి సంపదలతో ఆనందంగా జీవించారు. పరమశివుడు పార్వతీదేవికి చెప్పిన ఈ వ్రత కథను సూతమహర్షి శౌనకాది మహామునులకు చెప్పి, మునులారా, విన్నారు కదా, పరమశివుడు పార్వతీదేవికి చెప్పిన ఆ వరలక్ష్మి వ్రత కథను మీకు నేను వివరించాను. ఈ కథ విన్నా, ఈ వ్రతం చేసినా, ఈ వ్రతం చేసినప్పుడు చూసినా సరే సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని సూత మహాముని శౌనకాది మహర్షులకు చెప్పారు. వరలక్ష్మీ వ్రతం సందర్భంగా చెప్పుకునే చారుమతీదేవి కథ సమాప్తం.